Namasthe, Kai Bhakti టీవీకి స్వాగతం, సుస్వాగతం.
దుర్యోధనుడు స్వామివారికి చేసినటువంటి అల్పాహారం విందు భోంచెయ్యమని స్వామి ముందు ఉంచాడు. ఆ విందు చూచి అంటాడు కదా పరమాత్మ, సుయోధన, పాండవ దూతనై మీకును వారికి సంధి చేయుటకు వచ్చిన నేను విందు చేయటమా? లేది, వచ్చిన కార్య సంధానం ముగిసిన తరువాత మరి నీవు ఎప్పుడు భోంచేయమన్నా నీ ఇంట భోంచేస్తాను. ఓహో అలాగా, అయితే ఈ వేళ మీకు భోజనము ఎక్కడో? విశాలమైనటువంటి ఢిల్లీ నగరంలో నాకు భోజనం పెట్టే వాళ్ళే లేరా? పడక ఇచ్చేవాళ్లే లేరా సుయోధన? అది కాదు, మరి ఎక్కడ భోజనము అని అడుగుతున్నాను. నీతి కోవిదుడైనటువంటి విదురుని ఇంటికి వెళదామనుకుంటున్నాను. విదురుడు ఆ మాట వినగానే పరమానంద భరితుడైపోయాడు. తండ్రి, ఇంతటి భాగ్యమా నాకు అనుకున్నాడు. విదురా, ఈ వేళ నీ ఇంటికి నేను భోజనానికి వస్తున్నానయ్యా, అన్ని ఏర్పాట్లు చేసుకో అన్నాడు. అలాగే తండ్రి, పరమానందము పరమానందము అంటూ ఆనందపడిపోతున్నాడు. ఇక స్వామివారు అత్తను పరా పరామర్శించడానికి వచ్చాడు. మరి పాండవుల తల్లి ఇక్కడే ఉంది కదా. అత్తా బాగున్నావా అన్నాడు గుమ్మంలో అడుగు పెట్టగానే. ఎవరది? ఎవరు? నేనత్తా మీ మేనల్లుడును కృష్ణుడును. వచ్చావా నాయన కృష్ణ, వచ్చావా తండ్రి? నువ్వు రావేమో అనుకున్నాను, నువ్వు వచ్చే లోపల నేను పోతానేమో అనుకున్నాను తండ్రి. అక్కడ తులసి తీర్థం పెట్టాను, నా గొంతులో కాస్త వదిలేవంటే నా ఆత్మ నీలో ఐక్యమైపోతుంది తండ్రి. అదేమిటత్తా అప్పుడే పోతానంటావు? నీ కొడుకులు రాజ్యాన్ని ఏలాలి, రాజమాతగాను విలసిల్లాలి, ఆ సమయం అతి దగ్గరలోనే ఉంది, అప్పుడే పోతానంటావేమిటత్తా? అది కాదు నాయన, అన్నట్టు నువ్వెందుకు వచ్చావు ఈ పాపిష్టి వాళ్ళ దగ్గరకు? నీ పెద్ద కొడుకు ధర్మరాజు కౌరవులకు పాండవులకు సంధి చేయమని నేను నన్ను పంపించాడత్తా, నేను వచ్చానా? సంధి చేస్తావా కృష్ణ? సంధి చేస్తావా? చూడు కృష్ణ, నా కొడుకుల యుద్ధం చేసి సామర్థ్యత లేకపోతే నేను ద్రౌపది నేను సుభద్ర ద్రౌపది ఉత్తర చాలు ఆ కౌరవులను చేసి చెండాడుతాను. యావత్ భారతదేశంలో నా కొడుకే నేను పట్టం కడతాను. ఏమనుకున్నావు? సంధి చేస్తాడంట సంధి, సంధి చేస్తాడంట సంధి. అదేమిటత్తా, ఇప్పుడే కదత్తా తులసి తీర్థం పోస్తే పోతానన్నావు, యుద్ధం చేస్తావా అత్త? అవును, ఇంతటి సామర్థ్యము కలిగినటువంటి ఆ మహాతల్లి కడుపున, ఈ మహాతల్లి కడుపున అంతటి కౌర అంతటి పాండవులు పుట్టారు అంటే ఇది చెప్పుకోదగ్గ విషయమే కదా అత్త. నిజమే అత్త, నీ కొడుకులు తప్పకుండా రాజ్యాన్ని ఏలుతాడు, ఏలుతారు. ఆ సమయం అతి దగ్గరలోనే ఉంది. నాయన, ఏం చేస్తావు అనేదే భారము తండ్రి. నా కొడుకులను నీ చేతిలో పెడుతున్నాను నాయన, నీట ముంచిన పాల ముంచిన నీదే భారం తండ్రి అన్నట్లు మంచి నీళ్ళు ఇచ్చిన పెట్టుకోవద్దు నాయనా. విషం పెట్టే బుద్ధి చిన్నప్పటి నుంచి ఉంది నాయన వాళ్లకు, నువ్వు జాగ్రత్త నాయన. అత్త నేనంటే నీకు ఎంత అభిమానము అత్త. సరే విదురుడి ఇంటికి వెళుతున్నాను భోజనానికి, మళ్ళా వచ్చి నిన్ను కలుస్తాను అత్త అని అత్త దగ్గర సెలవు తీసుకొని విదురుని ఇంటికి వెళుతున్నాడండి పరమాత్మ. ఎప్పుడైతే అలా గుమ్మంలో అలా అడుగు ఎప్పుడైతే పెట్టాడో విదురుడు అలా ఎదురేగి ఆహ్వానిస్తున్నాడు. మురళీధరా మురహరా నటవరా గోపి జనా ప్రియ గిరిధరా, మురళీధరా మురహరా నటవరా గోపి జనా ప్రియ గిరిధరా, బృందావన సంచార జగదోధార, బృందావన సంచార జగదోధార, బృందావన సంచార జగదోధార, యశోద బాల నందకుమార, యశోద బాల నందకుమార, మురళీధర మురహర నటవర గోపి జనా ప్రియ గిరిధర. స్వామివారిని లోపలికి ఆహ్వానించి చక్కగా విందు ఏర్పాటు చేసి ఆనందంతో స్వామి వచ్చారు, స్వామి వచ్చారు నా ఇంటికని ఆనందంతో ఈ విదురుడండి, విదుర దంపతులు అరటి పండ్లు గెల తీసుకుని వచ్చి తన్మయత్నంలో ఉన్నటువంటి ఆ విదురుడు, స్వామి స్వామి అరటి పండ్లు తీసుకొచ్చాను, తినండి స్వామి, తినండి స్వామి, తినండి అంటూ పండు వారేస్తున్నాడు, తొక్కిస్తున్నాడు. తినండి స్వామి, తినండి స్వామి అంటున్నాడు, పండు వారేస్తున్నాడు, తొక్కిస్తున్నాడు, పండు వారేస్తున్నాడు, తొక్కిస్తున్నాడు. తొక్కలన్నీ తిన్నాడండి స్వామివారు. స్వామివారు ఇంకా ఎన్ని తిన్నాడు నా తండ్రి, నా పరమాత్మ, ఇంకా ఎన్ని ఉన్నాయి? కళ్ళు తెరచి అలా చూడగానే పండంతా అలాగే ఉందండి. తొక్కలు మాత్రం స్వామివారు తినేశారు, పండు మాత్రం అక్కడే ఉంది. చూచినటువంటి విదురుడు హృదయ విదారకంగా బాధపడిపోతూ, తండ్రి నన్ను క్షమించండి స్వామి, నన్ను క్షమించండి అంటూ కాళ్ల మీద పడిపోయాడు. విదురా, ఎందుకయ్యా నేను క్షమించడము? నీ మనస్సు నాలో ఐక్యం చేసుకొని నీవు ఇచ్చావు, నేను తిన్నదంతా కూడా పండే నాయనా, నీవేమీ బాధపడవద్దు. ఈ రోజు నుంచి నీ ఇంట నిత్య బ్రాహ్మణ సమారాధన జరుగుగాక అని విదురునకు వరమిచ్చి ఆ రే అచుటను నిద్రించి ఉదయాననే లేచి విదురుడితో అంటున్నాడు పరమాత్మ, విదురా ఇక బయలుదేరుదామా? చూచి వద్దము విదుర పరమ నీచులౌ దుర్యోధనాది ముఢాత్ముల నలుగుర చూచివతమురము విదుర పరమ నీచులౌ దుర్యోధనాది ముఢాత్ముల నలుగుర చూచివతమురము విదుర. ఔచిత్యమెరిగి ఔచిత్యమెరిగి ఆహవయజ్ఞీలలా ఆత్మార్పణము సేయలున్న దుర్జసుల నల్లపశుల చూచివత్తము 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 రమ్ము విదురా. ఈ విధంగా స్వామివారు విదుర హస్తంబునొకకేల సాత్యకి హస్తంబునొకకేల బట్టి రాజ్యసభామధ్యంబున కెరగి తన కొరకై అమర్చినటువంటి రత్న సింహాసనమును అలంకరించి మేఘ గంభీర స్వరముతో ధృతరాష్ట్రుడితో అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మమ అంగికేయ సత్యవతి పవిత్ర ధృతరాష్ట్ర సార్వభౌమ, తమ్ముని కొడుకులు నీ తమ్ముని కొడుకులు సగపాలి మనిరి అటుల ఇష్టపడవయేమి. ఐదోళ్ళిమ్మనిరి ఐదుగురకో ధర్మంబుగా నీ తోచినట్లు మనుపుము వారి మామా.
మామా సత్యవతి పౌత్ర, పాండవుల విషయంలో వారు ఎలాంటి వారు, వారికి మీరు ఏం చేశారు, నీ కొడుకులు ఎంత అన్యాయం చేశారో నీకు తెలుసు, ఈ లోకానికి తెలుసు, మీ మనస్సుకు తెలుసు. మీరు పెంచిన ఆ మొక్కలను మీరు పెంచుతారో లేక త్రుంచుతారో అది మీ భుజస్కంధములపై ఆధారపడి ఉంది. ఎందుకో తెలుసా మామా? పెంచితివి తండ్రి లేనియే, పెంచితివి తండ్రి లేని పసిపిల్లలను పెద్దల చేసి దేవా, నేర్పించితివి ఎల్ల విద్య. ప్రేమిడి పుత్రులతో పాటు వెలిచితివి ఏటదనుకా. మధ్యం విడనాడుట నీకు ధర్మమా? మంచికి చెడ్డ కన్నిటికి మామా మరెవ్వరు నీవేగా. మామా సత్యవతి పౌత్ర, తండ్రి లేడు అనేటువంటి లోటును తీర్చావా? ఏమయ్యా, విద్యలన్నీ నేర్పించావా? అయిన వారికి మీరు పెద్ద దిక్కు తప్ప మీరు ఎవరున్నారయ్యా చెప్పండి? నేను చెప్పేటువంటిది కొంచెం వినండి అయ్యా. వారికి మీరు పెద్ద దిక్కు తప్ప మరి ఎవరున్నారో చెప్పండి. వారికి వీరి కళ్ళకు భారత వంశమునందు పెద్దవి. నీ వారగ ధర్మమేయది అట్లన రేపుమో, పుణ్య పాపము చేరును నిన్నే ఏదికటి నోనటు చెప్పుగలము, నీ కీర్తి నిలుపుగలము మురగగైతన తిన్నని ద్రోవజూపుమా.
మామా ధృతరాష్ట్ర సార్వభౌమ దుర్యోధనాదులాది కాగల నీ తనయులు అధర్మాత్ములై స్వార్థ పరత్వమున వంశ మర్యాదలను అతిక్రమించి మొదటి నుంచి అకార్యాచరణములకు వెనుదీయకుండిరి. అట్టి మూలములుగా నీ కొడుకులను మందలించి జగదంగిల రాజన్యులందరూ నీ పాదాక్రాంతులుగా చతుస్సముద్ర వేలా మరియు తొంభై ఈ ధరామండలం అంతయో ఏలుట గొప్పదే. ఇట్టి ఎడల నీవు ఊరకుండిన ఎడల కౌరవ పాండవులకే కాక భూ ప్రజలందరికీ కీడు కలిగించిన వాడవవుదు. కౌరవ పాండవుల ఎందు ఎవరికి దుర్మరణము సంకటిల్లినను నీకే కదా దుఃఖము. సమాన విక్రమము వీరిరువులను అకారణముగా నిశాసనముల రూపమాపుట సహింపరగునే. నీ ప్రభావంబును నీతిని శాంతిని రాజులందరూ పొగడగా ఉభయపక్షముల రక్షించుకొనుము. నీ మాట ప్రకారము పది రెండు సంవత్సరముల వనవాసము ఒక్క ఏడు అజ్ఞాతవాసము చేసి ధర్మముగా అర్ధరాజ్యము అర్థించు పాండవుల సందేశము ఆలించి కులము పాడి చెడకుండా కాచుకునుము. ధర్మము పాపములను సత్యమృతములను నశించుట దక్షుడు వీక్షించుట నిలయమునకు మూలము కాది. కాన వారి తండ్రి పాలు వారికిచ్చి మీ రాజ్యము సపుత్ర పాత్రకంబుగా అనుభవింపుము. అందరూ సంతసించెదరు. నీకును అఖిల రాజన్యులలో అసమాన వైభవంబు చేయు తలంపున ధర్మజుండు దిగ్జయంజు చేయి ప్రాభవమున కౌరవంజాలక సుయోధనుడు సోపలాదుడు కూడుకొని కపట జూదంబు నెపమున సర్వస్వంబును హరించి పైపెచ్చు సభామధ్యమున పాంచాలి కట్టుపుట్టంబుల వన దానికై వడంబడు ధర్మజుండు గుర్తెరించి సత్య సంరక్షణకై భీమార్జునుడు కోపము నడిపి కంటి నీరెత్తుకుని వనవాసమున సమస్త క్లేశములను అనుభవించియు బంధునాశనమునకు వెరచి నన్నిట కంపిన సత్య ప్రతిష్ఠుడకై యుధిష్ఠిరుని పట్ల లోపముడిగి సోదర సహితంబుగా ధర్మజుని ఇక్కడకు రావించి మీరును వారును కలసి ఉండుట శ్రేయస్కరము మామా. ఎప్పుడైతే స్వామివారు అలా అన్నారో ధృతరాష్ట్ర మహారాజు అంటాడండి, అల్లుడు నాదేమున్నది నాయన, అంధుడనుగుటచే భూవల్యం అంతయు పాండురు పాలుడేలే. గర్వాంధులు నా కుమారులు ఇప్పుడు ఏలుచున్నారు. ఎట్టి సంబంధము లేదు రాజ్య పరిపాలనమునందు నాకు, ఇక ఏ హరి సంఘటిల్లునో సర్వమిరింగియు నన్ను అల్లుడా. నాదేమున్నది నాయన, అంతా నా కొడుకులదే, నాదేమీ లేదు. పాపం బ్రుడ్డివాడు కదండి, ఆయనకేం తెలుసు, ఏమీ తెలియదా? మామా నీ కుటిలత విడనాడు మయ్యా. ఏ ఒక్క మాట నీ కొడుకులకు చెప్పలేవా? చెప్పి చూడు, ఆపై ఎలా జరుగుతుందో, ఆపై నిర్ణయం ఎలా ఉంటుందో అలా జరుగుతుంది. ఒక్క మాట చెప్పవయ్యా, చెప్పి చూడుము నీ యోపిన కొలది, చెప్పి చూడుము నీ యోపిన కొలది, నేడే నీ కుటిలత విడనాడు.
చెప్పి చూడుముని గోపిన కొలది. పెద్దవాడ వనుగు పైడు నానుడి పెడచెవి పేటకుమా నగునల జోడు పద్దు తీర్చి వచ్చిన పాండవులకు ముద్దు వచ్చినప్పుడే చంకకెక్కుము. రణమో కృష్ణోషయ పాండవుల నరే పగున్నా రణమో రణమో కృష్ణోషయ పాండవుల నరే పగనున్నారు నీ పట్ల వెలుగ భక్తుల లయముల్ల నీకు విధ్వంసము కాను. ఒక మాట చెప్పవయ్యా నీ కొడుకులకు. ఏ నీ కొడుకులు నీ మాట వినరా? అక్కడ కూర్చున్నాడు చూడండి, ఈ కర్ణును చూసుకుని కదా నీ కుమారులు విర్రవీగుతున్నారు. అర్జునుడు ముందు కర్ణుడు ఎంత పాలాక్షుడు ఇక్కడ కయ్యమున నిర్జించి పాశుపతాస్త్రాన్ని సాధించుకున్నటువంటి అర్జునుడి ముందు వెయ్యి మంది కర్ణులైనా నిలవగలడా మామా అని అంటున్నటువంటి కృష్ణ పరమాత్మ మాటలకు ధృతరాష్ట్ర మహారాజు అప్పుడు పిలిచాడండి దుర్యోధనుణ్ణి. నాయనా నాయనా దుర్యోధన, ఇలా రా నాయనా, ఈ కృష్ణుడు సామాన్యుడు కాదు నాయనా, సామాన్యుడు కాదు, సాక్షాత్తు విష్ణు స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ స్వామంతుడి వారే నీ వద్దకు రాయబారిగా వచ్చాడు. పాండవులకు సగభాగమిస్తావో ఐదోళ్ళనిస్తావో ఏదో ఒకటి ఇచ్చి పంపు నాయనా, ఈ కర్ణుడు అర్జునుడు గెలువగలడు అనుకుంటున్నావేమో, ఆశ పెట్టుకోవద్దు, నా మాట విను నాయనా. తండ్రి మాట ధిక్కరించాడు దుర్యోధనుడు. తల్లి గాంధారి కలుగ చేసుకున్నది. భర్తకు కళ్ళు కనిపించవని, భర్త చూడని ప్రపంచాన్ని నేను కూడా చూడను అని కళ్లకు గంతలు కట్టివేసింది ఆ మహాసాధ్వి. చూసారా, పాతివ్రత్యం అంటే అంత అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడైతే తల్లి గాంధారి కలుగ చేసుకుంది, కుమారా దుర్యోధన, మన రాజ్యము మొట్టమొదటి నుంచి కనిష్ఠులకే దక్కుతుంది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎందుకో తెలుసా నాయన? వినుజరాసంధుడి ఢింభకీచక భీమసేనుడు నీవో, వినుజరాసంధుడి ఢింభకీచక భీమసేనుడు నీవో, తనయా యొక్క గురువుల విద్యాభ్యాసము చేసిరి గాగా. కుమారా దుర్యోధన, మన రాజ్యము మొట్టమొదటి నుంచి కనిష్ఠులకే దక్కుతుంది నాయన, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే జరాసంధుడు, హిడింబాసురుడు, కీచకుడు, భీముడు నీవు ఒకే నక్షత్రంలో పుట్టారు. మీ ఐదుగురకు గురుశాపం ఉంది. మీ ఐదుగురు ఎవరి చేతిలో ముందు వధింపబడతారో మిగిలిన వారందరూ కూడా అతని చేతిలోనే చావు తప్పదు. ఇప్పటికే జరాసంధుడు, హిడింబాసురుడు, కీచకుడు వరుసగా చంపుకుంటూ వస్తున్నాడు భీముడు. ఇక మిగిలింది నీవే. నా మాట విను, వారి రాజ్యం వారికి ఇచ్చేసి నాయన పది మందికి సంతసంగా ఉంటుంది అని అంటున్నటువంటి తల్లి మాట కూడా ధిక్కరించాడు దుర్యోధనుడు.
మూర్ఖుడండి. మూర్ఖులకు ఉపదేశం చేస్తే మూర్ఖత్వం ఇంకొంచెం ఎక్కువ అవుతుందట. ఎందుకంటే ఒకడు వాడు కూర్చున్న కొమ్మను చెట్టుపైకి ఎక్కి గొడ్డలు పెట్టి వాడే నరుక్కుంటూ ఉన్నాడట. పార్వతీ పరమేశ్వరుడు గగన మార్గాన వెళుతూ, అయ్యయ్యో ఏమండి నాథ, వాడెవడో మూర్ఖుల్లా ఉన్నాడండి, వాడు కూర్చున్న కొమ్మను వాడే నరుక్కుంటున్నాడు, అది తెగితే అన్యాయంగా కింద పడి చనిపోతాడండి, వెళ్ళి రక్షిద్దామండి అన్నది పార్వతీదేవి. బా, ఇప్పుడు వాడిని మనం ఏం రక్షిస్తామలే, మన దారి మనం వెళ్తున్నాం కదా. అలా కాదండి, మన బిడ్డలను మనం రక్షించుకోకపోతే ఎవరు రక్షిస్తారండి? వాడు పడుతూ ఉంటే అమ్మా అని అంటే నేను వెళ్ళి రక్షిస్తానండి. మరి బాబాయ్ అంటే మీరు వెళ్ళి రక్షించండి, అమ్మ బాబాయ్ అంటే ఇద్దరే వెళదాం, ఎప్పుడు పడతాడా అని చూస్తున్నారని వీళ్ళిద్దరూ కూడా ఒకే ఒక ఏటి విచారు పెరుగుపోయిందండి. వచ్చి పడగానే అమ్మా అంటే ఆవిడ వెళ్ళి రక్షిద్దాం అనుకుంది, బాబోయ్ అంటే ఆయన వెళ్ళి రక్షిద్దాం అనుకున్నాడు, అమ్మ బాబోయ్ అంటే ఇద్దరు వెళ్ళి రక్షిద్దాం అనుకున్నారు. వాడు పడ్డవాడు అమ్మో ఎల్లా బాబోయ్ ఎల్లా అమ్మ బాబోయ్ ఎల్లా పడి పడగానే చచ్చారు అన్నాడు. ఇంకేం రక్షిస్తామండి ఆయన్ని? కాబట్టి గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే. ఆ ఆ అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే. ఆ పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుయుచు తలచరే జనులు. గోవింద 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 గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నందనందన నవనీత చోర పద్మాలక శ్రీ పావనమూర్తి గోవింద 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 నందన గోవింద గోవింద గోవింద.
హరి జై శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీపతయే హర హర మహాదేవ శంభో.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.